ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతిలో రెండో విడత భూ సమీకరణకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇది క్యాబినెట్లో కూడా ఆమోదం పొందింది. మరో నలభై నాలుగు వేల ఎకరాలు భూమి సమీకరించాలని నిర్ణయం తీసుకుంది. గతంలో అంటే రెండు వేల పదిహేను పదహారు ఆ ప్రాంతాల్లో దాదాపుగా ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ఇరవై తొమ్మిది గ్రామాల్లో సమీకరించింది. ఈ ముప్పై మూడు వేల ఎకరాలతో పాటు ప్రభుత్వ భూమి కూడా అక్కడ ఒక పాతిక ముప్పై ఎకరా వేల ఎకరాలు ఉంది. సో మొత్తం కలిపితే యాభై నాలుగు వేల ఎకరాలు. ఈ యాభై నాలుగు వేల ఎకరాల్లో ప్రభుత్వం అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు, మంత్రుల భవనాలు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల భవనాలు నిర్మాణం చేయడంతో పాటు మరి భూములు ఇచ్చిన రైతులకు ఒక కమర్షియల్ ప్లాటు, ఒక రెసిడెన్షియల్ ప్లాటు ఎకరానికి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. అయితే నిర్మాణం ప్రక ఈ ఈ చెప్పిన ప్లాన్ ప్రకారం సరే తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక హైకోర్టు నిర్మాణాలు జరిగిపోయాయి. తర్వాత వచ్చిన ప్రభుత్వం మూడు రాజధాని పేరుతో సరే ఐదేళ్ళు కాలయాపన చేసింది. సరే దానికి సంబంధించి వేరే విషయాలు ఉన్నాయనుకోండి. అయితే తర్ మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పనులు మొదలుపెట్టింది. పూర్తిస్థాయి సచివాలయం, పూర్తిస్థాయి హైకోర్టు, పూర్తిస్థాయి అసెంబ్లీ, అలాగే ఇక ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల భవనాలు నిర్మాణాలు మొదలు మొదలుపెట్టింది. దాని వరకు స్వాగతించవచ్చు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఎక్కడ విఫలమైంది అంటే రైతులకు ఇస్తానన్న ప్లాట్లు ఏవైతే ఉన్నాయో అవి డెవలప్ చేసి ఇవ్వాలి. డెవలప్ చేసి అంటే రోడ్లు వేయాలి, డ్రైన్లకు నిర్మించాలి, మంచినీటి వసతి కల్పించాలి, విద్యుత్ సదుపాయం కల్పించాలి. ఇవన్నీ కల్పించి అదంతా ఒక ఒక లెవెల్కి చేసి ఆ తర్వాత వాళ్ళకి ప్లాట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ప్రభుత్వం విఫలమైంది. ఇప్పటి వరకు కూడా రైతులు కొంతమంది రైతులకు కాగితాల మీద పట్టాలు చేసి ఇచ్చిందే తప్ప భౌతికంగా భూమిని, ప్లాట్లను రైతులకు అప్పగించలేదు. ఎక్కడా కూడా అభివృద్ధి అనేది జరగలేదు. మొత్తం అమరావతిలో ఒకే ఒక రోడ్డు, అది సగం వెంకటాయపాలెం నుంచి మందడం వరకు, మందడం కాకపోతే వెలగపూడి వరకు ఒక four lane road, four lane six lane road నిర్మించారు. అది కూడా మధ్య మధ్యలో ఇంకా పూర్తి కావాల్సింది చాలా సందర్భ చాలా చోట్ల ఉంది. అది తప్ప ఇంకొకటి అంటూ ఈ ప్రభుత్వం చేసింది లేదు. ఉండవల్లి నుంచి వెలగపూడికి ఒక పాత కాలపు రోడ్డు ఒకటి ఉంది. ఇప్పుడు కూడా అదే రోడ్డును వాడుతున్నారు. ఇంతమంది అధికారులు, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది మంత్రులు తిరుగుతున్నా కూడా ఈ పదేళ్లలో అదే రోడ్డు గతైంది. ఇంకో రోడ్డు మంగళగిరి నుంచి ఉంటుంది, అది కాస్త పెద్ద రోడ్డు. ఆ పెద్ద రోడ్డుని వాడేవాళ్ళు చాలా తక్కువ, అటు రాయలసీమ వైపు నుంచి వచ్చేవాళ్ళు తప్ప పెద్దగా వాళ్ళు ఎవరు కూడా ఆ రోడ్డును వాడరు. ఇంకో రోడ్డు నూజివీడు, అదే గుడివాడ అమరావతి నుంచి వస్తుంది ఒక రోడ్డు, అమరావతి నుంచి ఈ వెలగపూడికి వస్తుంది. అది చిన్న రోడ్డే, సింగిల్ రోడ్డే. ఉండవల్లి నుంచి వెళ్ళే రోడ్డు సింగిల్ రోడ్డే, అమరావతి నుంచి వచ్చే రోడ్డు సింగిల్ రోడ్డే. ఈ సింగిల్ రోడ్ల మీదే కాలయాపన చేస్తూ రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్లు రైతులకి అభివృద్ధి చేసి ఇవ్వకుండా ఇప్పటి వరకు కాలయాపన చేసిన ప్రభుత్వం రెండో దశలో మరి భూ సమీకరణకు పూనుకుంటే పరిస్థితి ఏంటి? ఆ గ్రామాల్లో చూస్తే రెండో దశలో ప ప్రవేశపెట్టినటువంటి ప్రతిపాదించినటువంటి పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో చూస్తే రైతులు మేము భూములు ఇవ్వము అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. అమరావతిలో ప్రభుత్వం సమీకరించడం, భూమి సమీకరించడం వల్ల ఇప్పటికే భూ సమీకరణ చేయడం వల్ల ఇప్పటికే అక్కడ రేట్లు పెరిగిపోయినాయి. గతంలో మందడం, వెంకటాయపాలెం ప్రాంతాల్లో, వెలగపూడి, ఈ ఉద్దండరాయపాలెం ఇలాంటి చోట్ల ఎకరం ఐదు లక్షలు ఉండేది. ప్రభుత్వం ఎప్పుడైతే భూ సమీకరణ మొదలుపెట్టి రాజధాని అక్కడే అని చెప్పి ప్రతి ప్రకటించిందో అప్పటికి ఎకరం ఐదు కోట్లు అయిపోయింది. మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు వెళ్ళిపోయింది. సో దీనికి అనుకు అనుకూలంగానే తుళ్ళూరు బయట తుళ్ళూరు బయట ఉన్నటువంటి అనేక గ్రామాల్లో భూముల ధరలు పెరిగిపోయాయి. కాబట్టి రైతులు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అంటే, ప్రభుత్వానికి ఇచ్చే బదులు మేమే అమ్ముకోవచ్చు కదా. ఎవడైతే పెట్టుబడిదారుడు వచ్చి ఓ పది ఎకరాలు కొనుక్కోవాలి, ఓ యాభై ఎకరాలు కొనుక్కోవాలి అనుకుంటాడో వాడికి మేమే అమ్మొచ్చు కదా, ప్రభుత్వం ఎందుకు అమ్మాలి? ప్రభుత్వానికి మేము ఉచితంగా ఇవ్వడం, ప్రభుత్వం ఏమో దాని మీద డబ్బులు చేసుకొని అమ్ముకోవడం అనేది వాళ్ళు అంగీకరించడం లేదు. బహుశా అధికారులు ఎన్యూమరేషన్ బిగిన్ చేస్తే, గ్రామ సభలు నిర్వహించడం మొదలు పెడితే తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుందనేది ఒక అభిప్రాయం. ఇప్పటికే చాలా చోట్ల రైతులు, చాలా గ్రామాల్లో రైతులు దీని మీద బహిరంగంగానే వ్యతిరేకత తమ వ్యతిరేకత ప్రకటించారు. ఇది ఈ రెండో దశ భూ సమీకరణ అయితే మాత్రం మొదటి దశ భూ సమీకరణలాగా సింపుల్గా చాలా ఈజీగా జరిగి జరిగిపోయే పరిస్థితి అయితే లేదు. మొదటి దశలో రైతులు స్వచ్ఛందంగా సిఆర్డిఏ ఆఫీస్కి వెళ్ళి తమ పట్టాలు, భూముల పట్టాలు ఇచ్చారు. సరే, చాలా వరకు భూములు అమ్ముకున్నారు. ఆ రైతులు కూడా చాలా వరకు భూములు అమ్ముకున్నారు. ఐదు ఐదు ఎకరాలు ఉన్నవాళ్ళు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు అమ్మేసుకొని ఒక ఎకరం తీసుకెళ్ళి సిఆర్డీఏకి ఇచ్చుకున్నారు. ఇట్లాంటివి చాలా జరిగినాయి ఈ గమ్మత్తులన్నీ. ఇప్పుడు ఎంత సులువుగా జరగకపోవచ్చు. రైతుల దగ్గర నుంచి ఇప్పటికే నిరసన వస్తుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పద్నా పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ఎట్లా అయితే ఓడిపోయిందో, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రైతులు అక్కడ ఎట్లాంటి పరిస్థితులను అయితే గమనించారో అవే పరిస్థితులు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పునరావృతం కావు అని గ్యారంటీ ఏముంది? మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి రాడు అని గ్యారంటీ ఏముంది? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడు, మూడు రాజధానుల ప్రతిపాదనతో ముందుకు వెళ్ళడు అని గ్యారంటీ ఏంటి? చక్కగా మూడు పంటలు పండే భూములని మేము ఇప్పుడు ప్రభుత్వానికి ఇచ్చేసి వాటిని బీడుపెట్టి మేము పస్తులుంటూ పడుకోవాల్సిన అవసరం ఏముంది అని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాల భూములు తీసుకుంటే ప్రభుత్వం దాంట్లో దాని యజ ఆ భూముల యజమానులతో పాటు రైతు కూలీలు, తర్వాత మెకానిక్లు, సైకిల్ మెకానిక్లు, మోటార్ మెకానిక్లు, ఇట్లాంటి వాళ్ళందరూ, తర్వాత ట్రాన్స్పోర్ట్ కార్మికులు, మార్కెట్కి పంటను తీసుకెళ్ళే వాళ్ళు, మార్కెట్కు ఈ ఈ గ్రామాలకు వచ్చి పంటను తీసుకుని మార్కెట్కి వెళ్ళేవాళ్ళు, ఇట్లాంటి వేల మంది ఉపాధి కోల్పోతారు. వీళ్ళందరికీ ఉపాధి ఎక్కడ కల్పిస్తావు? గతంలో యాభై ఏడు వేల ఎకరాల్లో, యాభై రెండు వేల ఎకరాల్లో ఇలాగే తీసుకుని భూ బూడు పెడితే బీడు పెడితే భూ రైతులు, ఆ వ్యవసాయ కూలీలంతా ఇటు దుగ్గిరాల, తెనాలి అటువైపు వెళ్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు పెడితే మళ్ళీ ఇంకో లక్ష మందో లక్షన్నర మందో వ్యవసాయ కూలీలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇప్పుడు గతంలో తీసుకున్న యాభై వేల ఎకరాలు, ఇప్పుడు తీసుకునే నలభై నాలుగు వేల ఎకరాలు, మొత్తం తొంభై వేల ఎకరాలు చిల్లర ఎప్పటికీ అభివృద్ధి చేయాలి ఈ ప్రభుత్వం చేయాలంటే ఎన్నేళ్ళు, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని వందల కోట్ల రూపాయలు కావాలి? దీన్ని ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు లేదు. ఒకవైపు వ్యవసాయ కూలీలు, ఇతర దాని వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఇతర చేతి వృత్తుల వాళ్ళు కార్మికులు, మార్కెట్లో కార్మికులు, మార్కెట్లో వ్యాపారులు ఇంతమంది నష్టపోతూ ఉంటే ఎన్ని సంవత్సరాల పాటు నష్టపోతారు? ఈ భూములన్నీ అభివృద్ధి అయ్యే వరకు నష్టపోతూ ఉంటారు. సో ఈ నష్టానికి పరిహారం ఎక్కడ, ఎలా చూపుతుంది ప్రభుత్వం? అది అది స్పష్టంగా చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ప్రతిపాదన అయితే ముందుగా తీసుకున్న యాభై వేల ఎకరాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసిన తర్వాతనే అవస అప్పుడు అవసరం అనుకుంటేనే రెండో దశ భూ సమీకరణకు వెళ్ళాలి, వెళితే బాగుంటుంది తప్ప ఇప్పుడే భూ సమీకరణకు వెళ్ళి ఇప్పుడే వ్యవసాయ కార్మికుల్ని, రైతు కూలీలని మొత్తాన్ని కూడా వీధిని పడేయటం సమంజసం కాదు అనేది నా అభిప్రాయం.